అండి.
తను ఓపెన్ అండి. ఏదైనా దాపరికం ఉండదు. మనసులో ఒకటి బయటికి ఒకటి ఉండదు. తన స్పీడు, తన మూడ్ అంతా డిఫరెంట్గా వెళ్ళిపోతుంది. తన మూడ్లో ఉంటాడు. వ్యక్తిగా చాలా మంచివాడు అండి తను. ఎందుకంటే నా ఎప్పుడన్నా కొంచెం హార్ష్గా మాట్లాడేమన్నా ఇలాంటి డివైడ్ కాంట్రవర్సీస్ ఈ మధ్య నేను చూశాను. తను ఎక్కువ కాంట్రవర్సీ మ్యాటర్లు తక్కువ మాట్లాడాడు. విడిగా చాలా బాగా మాట్లాడతాడు, చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. నాకు ఇంకా ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నారు, ఇప్పుడు మాట్లాడుతున్నారు కాదు, ఫస్ట్లో తను నాకు అప్పట్లో నేను ఇండస్ట్రీకి వెళ్ళినప్పుడు సునీల్ వర్మ అని కూడా ఉండేవాడు, చచ్చిపోయినాడు అతను.
ఓకే.
రాఘన్న గారు కూడా అతను చెప్తుండేవాడు, బాలయ్య బాబు ప్రొడక్షన్ బాయ్స్ భుజం మీద చేసి వాళ్ళ జేబులో బీడీ తీసుకొని తాగుతూ వాళ్ళ మధ్య కూర్చొని టీ తాగుతూ కూర్చునేవాళ్ళు. అంత క్లోజ్గా ఉండేవాడు. మెల్లమెల్లగా పొల్యూట్ చేశారు అందరూ కలిసి బాలయ్య బాబుని, కొంచెం కోపకారిగా తయారు చేశారు.
<laughs>
చాలా ఓపెన్ హార్ట్ బావా, నన్ను బావా అనేవాడు ఆ డైరెక్టర్. తర్వాత డైరెక్టర్ అయినాడు సునీల్ వర్మ అతని పేరు.
ఓకే. ఓకే.
ఆత్మబంధం సినిమా డైరెక్ట్ చేశాడు అతను. ముగ్గురత్తల ముద్దులల్లుడు సినిమా చేసినాడు. బాలయ్య బాబుని గురించి తనే చెప్పింది ఫస్ట్ నాకు, నేను ఇండస్ట్రీకి వచ్చిన కొత్త. చాలా మంచివాడు తను.